శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈరోజు మనం లక్ష్మీదేవి మనం ఎలా ఉంటే మనకు ప్రసన్నమవుతుందో, ఏమి చేస్తే అమ్మవారి ఆశీస్సులు మనపై ఉండి మనం ఐశ్వర్యవంతులు అవ్వగలమో, అసలు ఎలా ఉంటే లక్ష్మీదేవి మీ దగ్గరకు వస్తుందో, అలా ఒక భక్తురాలి కోసం వచ్చి కూరగాయలు తరిగిన ఒక విచిత్ర సందర్భం గురించి, అలాగే లక్ష్మీదేవి తన భక్తుల కోసం ఎంత దూరమైనా వస్తుంది, ఏమైనా చేస్తుందని నిరూపించే ఒక అద్భుత కథ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అండ్ లెంగ్త్ ఎక్కువ అని చూడ్డం మానకండి. I promise you the best feeling మీకు వస్తుంది స్టోరీ ఎండ్ అయ్యేసరికి. మీకు చాలా positive energy and new hope వస్తుంది. ఎలా అయితే గాయత్రి మంత్ర ఆవిర్భావ కథ మీ మనసుకు హత్తుకుందని నాకు చెప్పి నన్ను మోటివేట్ చేసి ఇప్పుడు ఈ కథ మీ ముందుకు వచ్చేలా చేశారో వాళ్ళందరికీ చాలా thanks for encouraging me. So ఈ కథ అంతా మీరు విన్నాక మీకు అసలు నిజమైన ఐశ్వర్యం అంటే ఏంటో అర్థమవుతుంది. అలాగే మనం అనుకుంటున్న చూస్తున్న సో కాల్డ్ ధనవంతులు నిజంగా ఐశ్వర్యవంతులేనా? వాళ్ళతో పోలిస్తే సామాన్యులు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో కూడా మీకు అర్థమవుతుంది. అండ్ మనం కథలోకి వెళ్లే ముందు ఈ వీడియో చూశాక మీకు నచ్చితే like and subscribe and share చేయడం మర్చిపోవద్దు. So now let's start the story. పూర్వం విరాట నగరానికి సమీపంలో ఒక పల్లెటూరులో రుక్మిణి అనే ఒక మహిళ జీవించేది. ఆమె భర్త అనారోగ్యం కారణంగా మంచానికే పరిమితమయ్యారు. ఏ పని చేయలేరు. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. పిల్లలు తినడానికి సరిగ్గా తగినంత ఆహారం దొరక్క ఆమె పరిస్థితి దుర్భరంగా మారింది. కానీ ఆమె అమిత దైవభక్తురాలు. ఇన్ని కష్టాలొచ్చినా తనను నమ్ముకున్న లక్ష్మీదేవిపై కాస్త నమ్మకం కూడా పోలేదు. ప్రతిరోజు ఆ గ్రామంలో చెట్టు కింద వెలసిన అమ్మవారిని దర్శించి ప్రార్థించి వస్తూ ఉండేది. ఆమె ఏ రోజు కూడా అమ్మవారిని నాకు డబ్బులు ఐశ్వర్యం ఇవ్వమని ప్రార్థించేది కాదు. కానీ కష్టపడి సంపాదించడానికి ఒక్క పని దొరికే ఒక్క అవకాశం ఇమ్మని మాత్రం ప్రార్థించేది. అలాగే నాకు పని చేయడానికి కావాల్సిన శక్తిని, తద్వారా తన కుటుంబాన్ని పోషించగలిగే సామర్థ్యాన్ని ఇవ్వమని ప్రార్థిస్తూ ఉండేది. ఆమెకు ధనం లేకపోయినా ధర్మం, భక్తి, నిజాయితీ అనే గొప్ప గుణాలు ఆమెకు ఆభరణాలుగా ఉండేవి. ఒకరోజు ఆమె పూజ ముగించుకుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆమెను చూసిన ఒక పక్కింటి ధనిక మహిళ అయిన కాంతమ్మ రుక్మిణిని చూసి ఇలా అంది, నీ పూజల వల్ల నీకేమైనా ఉపయోగం ఉందా? దేవుడు నిన్ను పట్టించుకున్నాడా? నీ పేదరికం తీరుతుంది అనుకుంటున్నావా?
అని ఎగతాళిగా మాట్లాడుతూ ఆమెను హేళన చేసేది. అప్పుడు ఆమె, దేవుడు నాకేదో ఇస్తాడనో నాకు ఇవ్వలేదనో అన్న విషయాలపై నా భక్తి ఆధారపడి ఉండదని చెప్పి, అలాగే ఆయన ఇవ్వకపోయినా నా నమ్మకం పోదని చెప్పి రుక్మిణి ఆమె మాటలను పట్టించుకోకుండా ఆ చెట్టు కింద ఉన్న అమ్మవారిని పూజిస్తూ తనకు వచ్చిన చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేది. రోజులు గడిచే కొద్దీ ఆమెకు ఆ ఊరిలో పెళ్లిళ్ళు, ఉత్సవాలకు, జమీందారు ఇళ్లల్లో మంది మార్బలాలకు భోజనాలు పెట్టేటప్పుడు ఈమెకు కొంత పని అప్పగించేవారు. ఈమె కూరగాయలతో మంచి పచ్చళ్ళు, రకరకాల వంటలు చేస్తూ ఉండేది. కానీ ఆమెకు తగినంత ధనం వచ్చేది కాదు. ఒక్కదే అన్ని పనులు చెయ్యలేక పాపం చాలా ఇబ్బంది పడేది. ఈ పని ఒత్తిడిలో ఆమెకు ఒక్కోసారి చెట్టు కింద ఉన్న ఆమె ఇష్టదైవం లక్ష్మీదేవిని పూజించడానికి కూడా సమయం దొరికేది కాదు. ఒకరోజు ఆమె గుడికి వెళ్ళడానికి సమయం దొరకలేదు. ఆమె కూరగాయలు తరుగుతూ ఉంది. అది చూసిన పక్కింటి వాళ్ళు ఈమె దగ్గరకు వచ్చి, నీ భక్తి నెమ్మదిగా తగ్గిపోతుంది, నువ్వు ఆలయానికి కూడా వెళ్లకుండా నీ ఇష్ట దైవాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు అని చెప్పి రుక్మిణి అంటున్నారు. దానికి ఆమె బాధపడకుండా, నా జీవితమే ఇప్పుడు ఒక సేవ, నా భర్తను పిల్లలను పోషించడమే నా ధర్మం. అలాగే దేవుడు ఉత్సవాలకు పది మంది ఆకలి తీర్చడానికి నేను కూరగాయలు కోసే శ్రమ కూడా ఒక పూజ అని నేను నమ్ముతున్నాను అని సమాధానం చెప్పింది. ఈ మాటలు విన్న లక్ష్మీదేవి ఆమె మనసులో ఇలా అనుకుంది, రుక్మిణి, నువ్వు చూపించిన శ్రమకు నేను ఆనందించాను. నీ భక్తి నీ చేతుల్లో కనిపించింది. నీ కష్టం నీ హృదయంలో ఉంది. నీ సేవల్ని గుర్తించాను. నువ్వు నా దగ్గరికి రాలేకపోతే ఏంటి, నేనే నీ దగ్గరకు వస్తాను. నా భక్తులంటే నాకు అమితమైన ప్రేమ అని లక్ష్మీదేవి ఆ మరుసటి రోజు రుక్మిణి ఇంటికి మారువేషంలో వెళ్ళింది. అప్పుడు రుక్మిణి వంట చేసేందుకు కూరగాయలు తరుగుతుంది. అప్పుడు రుక్మిణి ఆమె దగ్గరకు వచ్చిన లక్ష్మీదేవిని చూసి ముగ్ధురాలైపోయింది. దేవకళ ఆమెలో ప్రస్ఫుటంగా ఉట్టిపడుతుంది. కొంచెం సేపాగి తేరుకుని, ఎవరమ్మా మీరు అని అడిగింది. అప్పుడు ఆమె, మీకు కూరగాయలు తరిగి సహాయం చేయడానికి వచ్చాను, నాకు కొంచెం అన్నం పెట్టండి, పనిచేసేందుకు చాలు అంది. అప్పుడు రుక్మిణి, మీరు పని చేయకపోయినా నాకున్నంతలో అన్నం పెడతాను, కానీ మీరు నా పనిలో శ్రమ తీసుకోవద్దని సౌమ్యంగా చెప్పింది. అప్పుడు లక్ష్మీదేవి, నేను ఉచితంగా ఏదీ తినను, అందుకే పనిచేసి నా కష్టంతో తింటాను, కాబట్టి నాకు ఈ పని ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను అని చెప్పింది.
ఇంకా రుక్మిణి కాదనలేక సరే అంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఆనందంగా కూరగాయలు తరగడం ప్రారంభించింది. చాలా ఫాస్ట్ గా ఆమె పనిచేసేస్తుంది. రుక్మిణి వంటలలో కూడా ఆమె సహాయం చేసింది. ఆ రోజు భోజనాలలో రుక్మిణి పంపించిన రెండు వంటకాలు రుచి అమోఘం అని ఊరు ప్రజలందరూ ఆహా ఓహో అని మెచ్చుకున్నారు. ఆమెకు మరికొన్ని వంట పదార్థాలు చేయమని చాలా మంచి ఆర్డర్స్ వస్తున్నాయి. లక్ష్మీదేవి సహాయం చేయడం మొదలుపెట్టాక చాలా కలిసి వచ్చి ఇంకా కొంతమందికి పని కల్పించే స్థాయికి చేరుకుంది రుక్మిణి. విరాట నగరం చుట్టుపక్కల గ్రామాల నుండి ఈమెకు భోజనాలు చేయమని చెప్పేవారు. చాలా కొద్ది కాలంలో ఈమె ఊహించని పేరు ప్రఖ్యాతలు, ధన కనక వస్తు వాహనాలు వచ్చాయి. ఆ ఊరిలోనే ఆమె ఒక గొప్ప ధనవంతురాలైపోయింది లక్ష్మీదేవి చలువ వలన. ఇదిలా ఉండగా ఆ గర్విష్టి కాంతమ్మ రుక్మిణి వైభోగాన్ని చూసి ఇదంతా మాయని, రుక్మిణి ఇంట్లో ఉన్న అమ్మాయికి మాయమంత్రాలు వచ్చు అని, అందుకే ఇలా చాలా తొందరగా రుక్మిణి ధనవంతురాలు అయిపోయిందని, లేదంటే ఆ వంటలకు ఆ రుచి అసలు ఎలా వస్తుంది, సామాన్య స్త్రీలు ఇలా చేసే వస్తుందా, కాబట్టి ఇందులో ఏదో మర్మం ఉందని, ఇది ఇప్పుడు ఆపకపోతే మన ఊరికే అరిష్టం అవుతుందని ఏదో విధంగా ప్రజలను రెచ్చగొట్టుతుంది. అసలే రుక్మిణికి వచ్చిన పేరు ప్రఖ్యాతలకు కుళ్ళు అసూయతో నిండిన ఊరి జనం రుక్మిణి ఇంటికి వచ్చి, నీ ఇంటిలో కొత్తగా వచ్చిన ఈమెపై మాకు అనుమానంగా ఉంది, ఈమెను ఊరు కట్టుబాట్లు క్షేమం కోసం ఊరి నుండి బహిష్కరిస్తున్నాం అని చెప్పారు. ఇది విన్న రుక్మిణి చాలా బాధపడి, ఎందుకు మీరు ఇలా అంటున్నారు, మా వల్ల మీకు ఎటువంటి ఆపదలు రాలేదు కదా అంది. అయినా సరే మూర్ఖపు ఊరు ప్రజలు వినకుండా లక్ష్మీదేవిని ఆ ఊరి నుండి పంపించేశారు. చాలా బాధతో రుక్మిణి చాలా ధనాన్ని లక్ష్మీదేవికి ఇచ్చి, ఈ ధనంతో నువ్వు ఎక్కడైనా సంతోషంగా బ్రతుకు, దయచేసి నిన్ను విడవడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పక నిన్ను వెళ్ళనిస్తున్నాను అని బాధతో చెప్తుంది. లక్ష్మీదేవి నాకు ఈ ధనం అవసరం లేదని చెప్తుంది. అప్పుడు రుక్మిణి దయచేసి తీసుకుని ఎక్కడైనా సంతోషంగా బ్రతకని ఆమెకు ఆ ధనాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఆ ధనాన్ని తీసుకుని ఆ ఊరి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కాంతమ్మ కళ్ళు చల్లబడ్డాయి. ఇంకా రుక్మిణి చేసే వంటలకు అంత రుచి రాదు, ఆమెకు భోజనాల ఆర్డర్స్ రావు, ఆమె పేరు ప్రఖ్యాతులు తగ్గిపోతాయని ఆనందపడిపోయింది. అలాగే స్వార్థపరులైన ఆ ఊరి ప్రజలు కూడా.
ఇలా కొంతకాలం గడిచింది. రుక్మిణి ఆమెకు వచ్చిన భోజనాలు ఆర్డర్స్ చేయిస్తుంది, తాను కష్టపడుతుంది. అలానే ప్రతిరోజు చెట్టు కింద ఉన్న అమ్మవారి గుడికి కూడా వెళ్తూ ఉండేది. ఇదిలా ఉండగా ఒకరోజు లక్ష్మీదేవి రుక్మిణిని పరీక్షించాలని, అలాగే ఊరి ప్రజలకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. ఒకరోజు రుక్మిణి ఇంటి ముందు ఒక వింతైన ఒక నల్ల రంగు పెట్టె కనబడింది. దానిపైన ఇలా రాసి ఉంది: దురాశతో తాకవద్దు, కానీ తాకిన తరువాత నీ చిత్తశుద్ధికి ఇది పరీక్ష అవుతుంది. ఇలా రాసి ఉన్న అక్షరాలు చదివిన తరువాత అప్పుడు రుక్మిణి, నాకెప్పుడూ దురాశ లేదు కాబట్టి నేను ధైర్యంగా తాకవచ్చని భావించి ఆ పెట్టెను ఓపెన్ చేస్తుంది. అందులో బంగారు నాణాలు, రత్నాలు, వజ్రాలు ఉన్నవి. అవన్నీ దగదగ మెరిసిపోతూ ఉన్నవి. ఇలాంటి నిధి ఆమె కాదు, జీవితంలో ఎవ్వరూ కూడా కని విని చూసి ఉండరు. అలాంటి నిధి ఆ పెట్టెలో ఉంది. అలాగే అక్కడ ఇలా రాసి ఉంది: నువ్వు నిజంగా దార్శనికతతో ఉంటే ఆ ఆస్తిని సరైన వారికి పంపవచ్చు, లేకపోతే ఇది నీకు శాపంగా మారుతుంది అని ఉంది. ఆమె ఇది చూశాక ఎటూ తేల్చుకోలేకపోయింది. ఎలా దీన్ని ఎవరికి పంచిపెట్టాలని ఆలోచించి పేదవారికి ఇచ్చేయాలని నిశ్చయించుకుంది. సరైన పేదవాళ్ళని గుర్తించాలని కూడా ఈమె నిర్ణయించుకుంది. కాంతమ్మ ద్వారా ఈ నిధి విషయం తెలుసుకున్న ఆ ఊరి పెద్దలు, ఇది మన ఊరిలో దొరికింది, అలానే దీనిని ఎవరికైనా పంచమనే కదా ఉంది, కాబట్టి ఈ ఊరి ప్రజలైన మేమే దానికి అర్హులు అని చెప్పి ఆ ధనాన్ని అందరూ తలో కాస్త పట్టుకుపోవాలని నిశ్చయించుకుని రుక్మిణి దగ్గరికి వచ్చి, ఈ ధనం తీసుకోవడానికి ఈ ఊరి ప్రజలైనా మాకు మాత్రమే అర్హత ఉంది అని చెప్పి తలా కాస్త బంగారు నాణాలు, రత్నాలు, వజ్రాలు రుక్మిణి ఎంత చెప్తున్నా వినకుండా ఎవరికి కావాల్సినంత వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ఇది చూసిన రుక్మిణి చాలా బాధపడింది. వెంటనే దేవాలయంకి వెళ్ళి, అమ్మ జగన్మాత, నాకు ఈ విధంగా లభించిన నిధి పేదలకు, అన్నార్తులకు, నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి చేరాలి గాని అది నాలాగా తగినంత డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర ఉండడం భావ్యం కాదు. కానీ ఊరి పెద్దలు అందుకు ఒప్పుకోవడం లేదు. ఏమిటి నాకు ఈ పరీక్ష తల్లి అని బాధపడింది. ఇలాగే నాకు సహాయం చేయడానికి వచ్చిన ఒక అమ్మాయిని కూడా ఊరి నుండి బయటకు పంపేశారు. అప్పుడు తట్టుకున్నాను. కానీ మళ్ళా ఇప్పుడు దురాశతో అయాచిత ధనానికి ఆశపడుతూ దౌర్జన్యంగా మాకు మేమే అర్హులు అని ధనమంతా పేదలకు పంచకుండా ఉన్నవాళ్ళు కూడా తీసుకుపోయారు అని బాధపడుకుంటూ ఏంటో తల్లి అని ఇంటికి చేరుకుంది.
అదే సమయంలో ఊర్లో విభిన్న చిత్ర విచిత్ర సంఘటనలు జరగడం మొదలయ్యింది. అందరి దగ్గర ఉన్న ఆ నాణాలు సడన్ గా మెరవడం ఆగిపోయి రాళ్లగా మారిపోతున్నాయి. అంతేకాదు, వారి యొక్క పంట పొలాలు ఒక్కసారిగా బీడు భూములు అయిపోయాయి. ఈ పరిణామాలు చూసి గ్రామ పెద్దలు భయపడిపోయారు. ఈ నిధి శాపగ్రస్తపు నిధి అనుకుంటా, దీన్ని అనవసరంగా తీసుకున్నాం, ఫలితంగా గ్రామంలో ఒక్కసారిగా ఇన్ని దురదృష్టాలు జరుగుతున్నవి అని చాలా భయపడిపోయి బాధపడ్డారు. గర్విష్టి కాంతమ్మ సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ఇదంతా జరిగిన బుద్ధిరాని గ్రామ పెద్దలు ఇదంతా రుక్మిణి వల్లే అనుకున్నారు. అందరూ కోపంతో రుక్మిణికి ఎలా అయినా హాని చెయ్యాలనుకున్నారు. రుక్మిణి ఆ సమయంలో చెట్టు క్రింద వెలిసిన అమ్మవారి గుడి ముందు ఉంది. ఒక్కసారిగా ఊరి ప్రజలందరూ ఆమె దగ్గర కోపంగా వెళ్లారు. అందరూ కర్రల్ని పట్టుకుని ఉన్నారు. దీనికి అంతటికీ కారణం రుక్మిణియే అనుకున్నారు. వారిని చూసి రుక్మిణి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆ ఊరి ప్రజలు రుక్మిణికి హాని చెయ్యాలని అనుకోగానే ఒక్కసారిగా చెట్టు నుంచి అమ్మవారు నిజరూప దర్శనంతో దర్శనమిచ్చి కోపంతో, మీ గ్రామం అసూయ దురాశ వల్ల నాశనమవుతుంది. నేను డబ్బు వచ్చాక నీ చిత్తశుద్ధిని పరీక్షించడానికి ఈ నిధిని నీకు పంపించాను రుక్మిణి. అందులో నువ్వు గెలిచావు. ఈ నిధిని అత్యాశకు పోకుండా పేదలకు పంచడానికి సిద్ధమయ్యావు. కానీ ఈ గ్రామ ప్రజలు తప్పు చేశారు. నీ నిర్ణయమే ఇప్పుడు నీ గ్రామానికి రక్షణ అని చెప్పేసి కోపంగా గ్రామ పెద్దల్ని ఒక్క చూపు చూసి అంతర్ధానమైపోయారు. అప్పుడు రుక్మిణి ఆ రంగురాళ్లను అందరి దగ్గర సేకరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించింది. తిరిగి అవి మరలా నిధిగా మారింది. దానిని నిజంగా అవసరం ఉన్న చుట్టుపక్కల విరాట నగరంలో ఉన్న పేదలకు పంచిపెట్టింది రుక్మిణి. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న బీడు భూమి అంతా సస్యశ్యామలంగా మారింది. ఊరు ప్రజలు క్షమించమని రుక్మిణిని అడిగారు. ఆమె అమ్మవారే మనందరినీ క్షమించేది, నేను కాదని చెప్పి అందరినీ అమ్మవారిని ప్రార్థించమని చెప్పింది. ఆ విధంగా అందరూ అమ్మవారిని పూజించి ఆ గ్రామానికి ఉన్న శాపాన్ని పోగొట్టుకున్నారు. రుక్మిణి ఇంకా ఇంటికి చేరుకుని ఇంట్లో సాయంకాలం వేళయిందని అమ్మవారి మూర్తి ముందు దీపం వెలిగించింది. ఇంతలో అమ్మవారు ఆ ఫోటో నుండి ఇంతకు ముందు తన ఇంటికి కూరగాయలు తరిగే అమ్మాయిలా ప్రత్యక్షమయ్యింది.
ఇది చూసి రుక్మిణి ఆశ్చర్యపోయింది. అమ్మా తల్లి, ముల్లోకాలను ఏలే ముగ్గురమ్మల మూలపుటమ్మ జగన్మాత దేవి లక్ష్మి, నీవు ఈ అల్పురాలైన నా దగ్గరికి వచ్చి కూరగాయలు కోసావా తల్లి? ఏంటి నీ లీలా విచిత్రం అమ్మా అని ఆనందంతో ఆశ్చర్యంతో కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అన్నారు, రుక్మిణి, నా భక్తులు నా దగ్గరికి రాలేకపోతే నేనే స్వయంగా ఏదో ఒక రూపంలో వాళ్ళ దగ్గరికి వస్తాను. నీవు ఏ రోజు కూడా ఉచితంగా వచ్చే ధనాన్ని ఇవ్వమని అడగలేదు. నేను ఇవ్వలేదని నువ్వు ఏ రోజు నా దగ్గరికి రావడం కూడా మానలేదు. అలాగే అప్పుడు నువ్వు అనుభవిస్తున్న నీ కష్టాలకు కారణం ఏంటో నీకు తెలియకపోయినా అన్ని కష్టాలకు కారణం భగవంతుడే అని నువ్వు ఎటువంటి సాకుల్ని నాపై తొయ్యలేదు. కష్టపడి పని చేసుకోవడానికి అవకాశం, శక్తి కోసం ప్రార్థించావంతే. అలాగే అవకాశం, పని దొరికాక ఒళ్ళు వంచి కష్టపడుతూ ఎంత వరకు చెయ్యగలవో అంత చేస్తూ నిజాయితీతో పనిచేశావు. అటువంటి సమయంలో కేవలం నన్ను తలుస్తూ కృతజ్ఞత చూపించగలిగావు. గుడికి రాలేకపోయినా సరే. నీ వంటి ధర్మం, భక్తి, తృప్తి కలిగిన భక్తులంటే నాకు అమిత ఇష్టం. అందుకే నేను నీ దగ్గరికి రాకుండా ఉండలేకపోయాను అని చెప్పారు. ఇది విన్న రుక్మిణి కన్నీరు పెట్టుకుని, అమ్మ జగన్మాత, మీ ఆశీర్వాదంతో నా జీవితానికి వెలుగులిచ్చినందుకు కృతజ్ఞతలు. మీ అనుగ్రహం ఎల్లప్పుడూ నా కుటుంబం పైన, ఈ గ్రామం పైన ఇలాగే ఉండేలా దీవించమ్మా అని వేడుకుంది. లక్ష్మీదేవి తదాస్తు అని పలికి ఆమె ఇంటిలో దీపం రూపంలో ప్రతిరోజు వెలుగుతూ ఆమెకు తోడుగా ఉన్నారు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ మనకు భక్తి ఏ రూపంలో అయినా ఉపయోగపడుతుందని, శ్రమ ద్వారా మనకు దేవత అనుగ్రహం దక్కుతుందని చెప్తుంది. అలాగే మన ఆశ, మనసులోని శుద్ధి, ఉన్నత విలువలు మనల్ని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతాయని, దేవతలకు కూడా ప్రియమైన వారిగా మన జన్మను సరిదిద్దుకోవచ్చని చెప్తుంది. చాలా మంది ఐశ్వర్యం, లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కేవలం ఒక ధనమే అనుకుంటారు. అది అసలు ఎంత తప్పో. నిజంగా డబ్బున్న వారందరూ సంతోషంగానూ లేరు. అలాగే అన్నీ ఉన్న అనుభవించలేని వారు ఎంతో మంది జాతకాలు నేను చూశాను. చాలా ఆశ్చర్యకరమైన చిత్ర విచిత్రాల జాతక చక్రంలో కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి ఫ్రెండ్ ఉంది. ఆమెకు ఒక పదిహేను వందల కోట్ల ఆస్తి ఉంది ఇంచుమించుగా. ఆమె జాతకం నేను స్టడీ చేశాను. నాలుగు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నవి. పైకి చూస్తే ఎలా ఉంటదంటే ఆమె లైఫ్ ఒక్కదే కూతురు, పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, కోట్ల ఆస్తి, అండ్ ఆమె చూడ్డానికి బాగుంటది, అసలు సూపర్, తనకేంటి అనుకుంటారు అందరూ.
కానీ తన జీవితానికి అస్సలు సుఖమే ఉండదు. అసలు ఎంజాయ్ చెయ్యడం అంటే ఏంటో కూడా తనకు తెలియదు. Too much workaholic. అంటే రెండు అతిపెద్ద గ్రహాలు తన జీవితంలో నీచ ఫలదాతలుగా ఉన్నవి. కాబట్టి తన సొంత కంపెనీలోనే తన ఒక ఎంప్లాయీగా వీకెండ్స్ లో కూడా పనిచేస్తుంది. ఒక సరదా, సంతోషం, ఫన్, ఫ్రెండ్షిప్ అసలు ఇవేమీ ఉండవు. తాను సుఖపడదో, తనతో ఉన్నవారిని హ్యాపీగా ఉంచలేదు. ఎప్పుడు నిరాశ. అంటే ఇక్కడ ఆమె చంద్రస్థితి బాలేదు. ఇప్పుడు ఆ కాంబినేషన్స్ కనుక నేను చెప్తే అవి కనుక మీకుంటే మీరు పోల్చుకుని భయపడొచ్చు లేదా బాధపడతారు, అందుకని చెప్పడం లేదు. సో ఈ విధంగా కొన్ని కోట్ల ఆస్తి ఉన్న అమ్మాయి కన్నా నెలకి పదిహేను వేలు సంపాదించుకుంటున్న ఇంకొక అమ్మాయి నిజమైన ఐశ్వర్యవంతురాలుగా నాకు అనిపించింది. నెలకు సినిమా చూస్తుంది, సరదాగా ఫ్రెండ్స్ తో ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టి పానీపూరి తిని తన ఫ్యామిలీ ఖర్చులు ఖర్చు పెట్టుకోగా ఇంకా నెలకు ఒక వెయ్యి రూపాయలు సేవింగ్ చేసుకుంటూ హ్యాపీగా బ్రతుకుతుంది. ఇక్కడే జ్యోతిష శాస్త్రంలో ఒక తమాషా ఉందండి. ఏంటంటే అది శుక్రుడు విలాస సుఖ సంతోషాల కారకుడు. ఆయనను ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన ఒకటే మార్గం. ఎవరి జాతకంలో అయితే శుక్రుడు బాగుంటాడో వాళ్లకు మాత్రమే, కేవలం వాళ్ళు మాత్రమే సుఖపడగలరు, ఆనందపడగలరు, ఉన్న ఆస్తిని అనుభవించగలరు. సో ఆస్తి బాగా ఉండి శుక్రుడు బాగోపోతే వాళ్ళ ఆస్తిని అనుభవించలేరు, ఆ సుఖం సంతోషం ఉండదు. చాలా మంది జీవితాల్లో జరిగేది ఇదే. మరి శుక్రుడు ఎలాంటి వారికి బాగుంటారో తెలుసా? ఎవరైతే ఇంట్లో ఉన్న గృహలక్ష్మిని అంటే ఆడవారి మనసు తెలుసుకుని ప్రవర్తిస్తారో వాళ్ళు కోరుకున్న డబ్బు, ఆస్తి, సుఖం, లగ్జరీ లైఫ్ అన్ని శుక్రగ్రహం ప్రసాదిస్తుంది. ఇది తథ్యం. అలాగే అమ్మాయిలు కూడా సాటి అమ్మాయిలకి రెస్పెక్ట్, గౌరవం ఇవ్వాలి. అప్పుడే శుక్ర అనుగ్రహం కలిగి ఏమీ లేకపోయినా రాజభోగాలు అనుభవిస్తారు మీకున్నంతలో. అలాంటి వారిని కూడా నేను చూసా వ్యక్తిగతంగా. ఇది వందకి తొంభై ఐదు మందికి తెలియని నిజం. ఏమి చేస్తే డబ్బులు వస్తాయా అని చిత్ర విచిత్ర దారులు వెతుక్కుంటారు తప్ప ఇంట్లో ఉన్న ఆడవారిని గౌరవిస్తే చాలు, వాళ్ళను ఉన్నంతలో సంతోషంగా చూసుకుంటే చాలు, నీ జీవితంలో నీ జాతకంలో ఉన్న శుక్రగ్రహం యాక్టివేట్ అవుతుంది. నీకు మంచి విలాసవంతమైన జీవితం, ఆనందం, సుఖం, రాజభోగం శుక్రుణ్ణి దాటి వేరే ఏ గ్రహం ఇవ్వలేదు. అసలు నువ్వు అనుభవించాలంటేనే నీకు శుక్రుడు బాగుండాలి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఐశ్వర్యం అంటే లక్షల కోట్లు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, పాత శంకరాభరణం సినిమాలో సోమయాజులు గారిని ఎగ్జాంపుల్ తీసుకోండి. లాస్ట్ లో ఒక సాంగ్ ఉంటదిగా, దొరకునా ఇటువంటి సేవ అని ఆనందంగా పాడుతూ శివుడిలో చేరిపోతారు కదండి. అది ఐశ్వర్యం అంటే. ఆయనకున్న ఒకే ఒక బాధ్యత ఆయన కూతురు పెళ్లి. కానీ చేతిలో డబ్బులు లేవు, ఉన్నింటి మీద ఆల్రెడీ అప్పు ఉంది, వయసేమో అయిపోయింది, పని చెయ్యలేరు, ఇంకా శాస్త్రీయ సంగీతానికి రోజులు లేవు. ఆయనకు వచ్చిన పని అదొక్కటే. ఇటువంటి కష్ట సమయంలో ఆయనకు డబ్బులిచ్చి కూతురు పెళ్లి జరిగేలా చేసి ఆయన పేరు మీద శాస్త్రీయ సంగీతం బతకడానికి ఒక పెద్ద హాల్ కట్టించి ఇంకా ఆయనకి ప్రశాంతంగా బాధ్యతలన్నీ తీర్చుకున్నట్లు చేసేసారు కదండి ఎవరో ఒకళ్ళు వచ్చి క్లైమాక్స్ లో. ఇంకా ఆయన చనిపోయినా ఆయన జీవుడికి ఘోష బాధ ఉండదు, ఆయనకు అవమానం ఉండదు. బాధ్యతలు నెరవేర్తించకుండా ఈయన చనిపోయాడు అన్న అవమానం ఉండదు. ప్రశాంతంగా హాయిగా వెళ్ళిపోయారండి ఆయన. అదే లక్ష్మీ అనుగ్రహం, అదే ఐశ్వర్యం అంటే. నీవు ధర్మంగా ఉంటే ఏ పేదరికం నీ బాధ్యతల్ని నీ కర్తవ్యాన్ని నెరవేర్చకుండా ఆపలేవని ఇందులో ఉందండి అర్థం. సో ఫైనల్లీ ఎలా చూసుకున్నా కష్టపడి పనిచేయటం, ఈర్ష్య అసూయ ద్వేషం లేకుండా వచ్చిన దానితో తృప్తి పడుతూ మనం బ్రతికితే, మనకు కష్టం వస్తే ఆ అమ్మవారే మనకు ఏదో ఒక రూపంలో తోడు వస్తుందని చెప్పే అద్భుత నిదర్శనం అండి ఈ కథ. అలాగే నీ ఇంటిలో దేవుడు ఫోటో ముందు నువ్వు వెలిగించే ఆ దీపమే లక్ష్మీదేవి. నిత్య దీపారాధన మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు తీసుకువస్తుంది. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేవారి దగ్గర, పొద్దుట సాయంత్రం స్నానం చేసే వారి దగ్గర, మిత భాషుల దగ్గర, మంచి మనసు ఉన్న వారి దగ్గర నిజమైన లక్ష్మీ కళ, ఆ సిరి అంటాను చూడండి, అది ఎప్పుడూ ఉట్టి పడుతూనే ఉంటుంది. వాళ్ళ సాంగత్యం మనసుకు ఊరటనిస్తుంది. నీ ఆరోగ్యమే నీకు ఐశ్వర్యం, నీ చిరునవ్వే నీకు ఉన్న గొప్ప ఆభరణం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నువ్వు నిలబడ్డ తీరే నీ రాజభోగం. గట్టిగా ప్రయత్నించండి, బాగా కష్టపడండి, ఏదో ఒక రోజు మనది అవుతుంది. మనం కోరుకున్నంత మనం సాధించే రోజు తప్పక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన వస్తుంది. ఏ పని, ప్రయత్నం ఫెయిల్యూర్ వృధా కాదు. ప్రతిదీ ఒక నిచ్చెనలో భాగంగా మన గమ్యాన్ని చేరుకోవడంలో మనకి సహాయపడుతుంది. Be positive. ఈ కథ మీరు వింటున్నారంటేనే ఇదేమి అనుకోకుండా జరిగింది కాదు. సమస్త ప్రకృతి మీకు తోడు ఉందని, మిమ్మల్ని గుర్తిస్తుందని, మీకు సహాయం చేస్తుందని, ఎప్పటికప్పుడు మీరు పాజిటివ్ గా ఉండడానికి కావలసిన ఎనర్జీని మీకు ఏదో ఒక రూపంలో అందిస్తుందని అర్థం. Let's hope for the best. That's all అండి. ఏమైనా తప్పు చెప్తే క్షమించండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe and share. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.